Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న Lions Club region chairman Goli Santosh, lion Durgaprasad, lion Parameswarachari మాట్లాడుతూ ఈ రోజు నుండి పదిహేను రోజుల వరకు లయన్ దొంతుల సత్యనారాయణ ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అల్పాహారం అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Uppala Mettaiah, lion Neeth Srinivas, Lions Club of Sneha అధ్యక్షులు lion Mallesham Goud, lion teacher Satyanarayana, lion Dontula Satyanarayana, Gande Yadagiri Krishnamurthy, Ramu తదితరులు పాల్గొన్నారు.
మరి సేవకు మారుపేరు మరి దొంతుల సత్తన్న గారి వారి యొక్క పేరు మీద మరి పదిహేను రోజుల అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నందుకు, మరి ఇక్కడ జరిగేటువంటి అల్పాహార కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది హాస్పిటల్ వచ్చే రోగులకు, వాళ్ళ బంధువులకు. మరియు ఈ కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తున్నందుకు మరి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పెద్దలు, మా అందరి ఆప్తులు మెట్టన్న గారికి, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మల్లేశమన్న గారికి, లయన్ సత్యనారాయణ సార్ గారికి, మా దుర్గాప్రసన్న గారికి, పరమేశ్వరాచార్యన్న గారికి, మరి నేతిశీనన్న గారికి, శేఖరన్న గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి గజ్వేల్ పట్టణ ప్రజలకు ఒక చిన్న సూచిక, మరి ఎవరైనా మీ పెళ్లి రోజు కానీ మీ పుట్టినరోజు కానీ జరపాలని అనుకుంటే ఎక్కడో జరుపుకునే బదులు మన గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద మీకు జరపడానికి మన లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ముందు ముందు అంజలో ఉన్నదని, మరి ఎవరైనా అవసరం ఉంటే మా దొంతుల సత్యనారాయణ కానీ మా మల్లేశమ్మ.
సేవ అనే విధంగా ప్రతినిత్యం ప్రభుత్వ హాస్పిటల్ వద్ద అల్పాహారం అందిస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మా ప్రతినిత్యం ఆర్షలు కృషి చేస్తూ మా లయన్స్ క్లబ్కి ట్రెజరర్గా సేవలు అందిస్తున్న మా దొంతుల సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళ తల్లి వెంకటలక్ష్మి దొంతుల భూమయ్య గారి జ్ఞాపకార్థం ఈ రోజు నుండి తేదీ పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన పదిహేను రోజుల పాటు అల్పాహారం అందిస్తున్నాడు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మా లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి చెప్పగానే వచ్చినటువంటి మా ఫస్ట్ ప్రెసిడెంట్ మా దుర్గాప్రసాద్ గారికి మరియు లయన్స్ క్లబ్ని ఉరువు తొలగిస్తున్న నిన్ననే రీజియన్ కాన్ఫరెన్స్లో ఆయన ప్రత్యేకంగా చొరవ తీసుకొని మా లయన్స్ క్లబ్ను ఉరువు తొలగించిన.
ఆధ్వర్యంలో నిరంతరము అల్పాహారం ప్రభుత్వ ఆసుపత్రిలో చేపట్టడం జరుగుతుంది. ఈరోజు పదిహేను రోజులుగా దొంతుల సత్యనారాయణ గారు వారి తల్లిదండ్రుల పేరు మీదుగా పదిహేను రోజులు అల్పాహారం పెట్టడం జరుగుతున్నది. మా గజ్వేల్ లయన్స్ క్లబ్ స్నేహ ఒక వెన్నెముక లెక్క ఉంటూ దొంతుల సత్యనారాయణ గారు నిరంతరం సేవ చేస్తూ, అసలు సేవ అంటే ఇలా ఉండాలి, ఒక మోడల్గా మాకు ఐకాన్గా ఉన్నాడు. అతని సేవలు ఎప్పుడు మాకు ఉండాలని, అతడు మాకు నిరంతరము మా కార్యక్రమాలలో పాల్గొనాలని సభాముఖంగా.